అందరికీ ఆశీస్సులు. నేనే మీరు, మీరే నేను అని అనుకున్నాం కదా, అందుకనే మీ అందరికీ
విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః.
నేనే పబ్లిసిటీలోకి రావాలంటే ఏ రోజునూ బయటకు వచ్చేసేవాడిని, ప్రపంచానికి తెలియజేసేవాడిని నా ఎనర్జీ, నా ఈ విధానం అంతా కూడా. ఎప్పుడైనా ఎక్కడికైనా ఎవరైనా పంపించమన్నా ముందు మీడియం సీడీ పంపించమని చెప్తాను. ప్రత్యక్షంది నాది ఎందుకులేంటి, వాళ్ళది వాళ్ళది చూపించండి. అది తెలిస్తేనే కదా నా లెవెల్స్ ఏంటనేది మీకు అర్థం అవుతుంది. ఈరోజు కూడా అందరూ అడుగుతున్నారు, ఇవన్నీ కార్తీక పౌర్ణమి ఇవన్నీ కూడా నేను జరిపించుకునే వేడుకలు ఇవన్నీ మీ అందరి గురించి. ఈ పూజ, పాద పూజ అని, గురు పూజ అనేది అవన్నీ నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది మెడిటేషన్&బుక్ రీడింగ్. ఈ రెండే నేను కోరుకునేది. ఇంకేం మీ నుంచి నేను ఏమీ ఆశించలేదు, ఆశించను కూడా. అలాంటి గురువును నేను మీకన్నా మీలానే మనిషి, మానవ రూపంలో ఉన్నాను. కానీ కానీ ఒక మెట్టు పై స్థానంలో ఉన్నాను. మీరు ఊహించని స్థానంలో నేను ఉన్నాను, కానీ మనిషిగానే మీకు కనిపిస్తాను. ద సుప్రీం సోల్, అది నా స్థానం.